భర్త మొండిపట్టు, భర్త కోసం భార్య, నాన్నే కావాలంటున్న కూతుళ్ళు, మధ్యలో మరో మహిళ. ఇది మొత్తం కథ. ఏపీలో కాకరేపుతున్న ఈ కుటుంబ కథ చిత్రం రాజకీయ హైడ్రామాను మించి సాగుతోంది. నాలుగు గోడల మధ్య ఉండాల్సిన దంపతుల అనురాగం ద్వేషమై విషం చిమ్ముతూ రచ్చకెక్కింది. ఆ ఇద్దరిలో తప్పెవరిది? అసలేంటి వివాదం? టెక్కలి నియోజకవర్గంలోని అక్కవరంలో జాతీయ రహదారిపై నిర్మించుకున్న ఇంట్లో duvvada srinivas ఉంటున్నారు. ycp mlc duvvada srinivas భార్య duvvada vani వీరిద్దరి మధ్య మనస్పర్ధలున్నాయని, రెండేళ్లుగా వేర్వేరుగా జీవిస్తున్నారన్న విషయం పెద్ద రహస్యమేమి కాదు. అయితే 2024 ఎన్నికల్లో టెక్కలి నియోజకవర్గం నుంచి వీరిద్దరూ ప్రత్యర్థులుగా పోటీ పడటానికి కూడా సిద్ధమయ్యారు. అయితే ఇప్పుడు Duvvada మరో మహిళతో జీవిస్తున్నారంటూ ఇంటి పోరు మరింత ముదిరి రచ్చకెక్కింది. కుమార్తెలు కూడా మనసు మార్చుకుని ఇంటికి రావాలంటూ కుమార్తెలు రోడ్డెక్కారు. duvvada srinivas మరో మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకుని తనను నిర్లక్ష్యం చేస్తున్నాడని భార్య వాణి ఆరోపిస్తోంది. అంతేకాక ఆ మహిళ పేరు మాధురి అంటూ తీవ్ర ఆరోపణలు చేసింది. తమను మోసం చేశారంటూ కుమార్తెలు కూడా ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలోనే శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో శ్రీనివాస్ ఇంటికి చేరుకుని ఆందోళనకు దిగారు భార్య వాణి, కుమార్తెలు హైందవి, నవీన. Duvvada ఇంటికి ఆయన సతీమణి వాణి చేరుకోవడంతో ఆగస్టు 9న రాత్రి నుంచి ఉదయం వరకు ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఇంటి గేట్లను బలవంతంగా తెరిచి వారు లోపలికి ప్రవేశించారు. బయట నుంచి వచ్చిన శ్రీనివాస్ ఒక్కసారిగా భార్య కూతురును చూసి ఆగ్రహంతో ఊగిపోయారు. భార్యను చంపేస్తానంటూ గ్రానైట్ రాయి పట్టుకొని వారిపై దూసుకెళ్లారు. ఆ సమయంలో పోలీసులు అక్కడ ఉండడంతో పరిస్థితిని అదుపు చేశారు. అయినా తమకు న్యాయం జరిగే వరకు అక్కడి నుంచి కదలబోమని ఇంటి లోపల వాణి, హైందవులు బైఠాయించి నిరసన తెలిపారు.
మా ఇల్లు నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు, టెక్కలి ప్రజలకు అందరికీ తెలుసు.
ఎండలో ఎండి కట్టించిన ఇల్లు ఇది. నా డబ్బులతో కట్టించిన ఇల్లు ఇది. నేను కట్టించిన ఇల్లు, భగవంతుడి సాక్షి అందరికీ తెలుసు.
టెస్టులు చేయించమని.
తన పిల్లలు ఎవరితో పుట్టారు అనేది, దాని క్యారెక్టర్ ఎలాంటిది అనేది మేము బ్లేమ్ చేయడం కాదు, టెస్టులు చేయమనండి.
టెస్టులు చేస్తే రిజల్ట్ వచ్చేస్తుంది కదా.
టెస్టులు చేస్తే రిజల్ట్ వస్తుంది కదా. మేము ఏ వ్యక్తి పేర్లు చెప్పం బయటికి. మేము ఏ వ్యక్తి పేర్లు చెప్తే వాళ్ళ ఫ్యామిలీని తప్పు పట్టిన వాళ్ళు మోసం. ఈ క్యారెక్టర్ కోసమే నేను ఎవరితో ఏ విషయాలు, ఎందుకంటే నా ఫ్యామిలీలో నా పిల్లల జీవితాల్లో మాకు ఇబ్బంది పెట్టింది కాబట్టి. లేకపోతే ఎంతో మంది ఎవరో వెళ్తుంటారు పోతుంటారు. మా ఇళ్లలో ఇలాంటి ఇల్లీగల్ అఫైర్స్ అనేవి మేము ఊరుకోమండి. మేము పొలిటికల్ లీడర్స్గా మాకు ఒక రెప్యుటేషన్, పద్ధతి, పాడు ఉందండి. మా ఫ్యామిలీస్ని మా పిల్లల్ని డ్యామేజ్ చేస్తానంటే మేము ఊరుకునే పరిస్థితి లేదండి. డిఎన్ఏ టెస్ట్లు తన పిల్లలు ఎవరితో పుట్టారు అనేది, దాని క్యారెక్టర్ ఎలాంటిది అనేది మేము బ్లేమ్ చేయడం కాదు, టెస్టులు చేయమనండి.
అవును, డిఎన్ఏ టెస్టులు చేయించమని. టెస్టులు చేస్తే రిజల్ట్ వచ్చేస్తుంది కదా.
టెస్టులు చేస్తే రిజల్ట్ వస్తుంది కదా.
Duvvada Srinivas భార్య వాణి మాట్లాడుతూ తన భర్త శ్రీనివాస్పై కీలక వ్యాఖ్యలు చేశారు. బయటకు చెప్పుకోలేని బాధను అనుభవించారని, ఒక క్యారెక్టర్ లేని వ్యక్తితో Duvvada సంబంధం పెట్టుకోవడం చాలా బాధ పెట్టిందని కన్నీరు మున్నీరయ్యారు. Duvvada srinivas పని వల్ల మా పిల్లల భవిష్యత్ అంధకారంలోకి వెళ్ళిపోయిందని అన్నారు. దువ్వాడని ఇంటి నుంచి మేము పంపలేదు. పలాసలో కూడా పిల్లల పట్ల Duvvada బ్రదర్స్ చాలా ఇబ్బందికరంగా ప్రవర్తించారని అన్నారు. ఇప్పుడు పిల్లలు తమ తండ్రితో కలిసి ఉండాలని అనుకుంటున్నారని, ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నామని, ఎన్నికల్లో కూడా Duvvada గెలవాలనే పార్టీ పెద్దలు చెప్పగానే పోటీ నుంచి తప్పుకున్నానని వాణి చెప్పుకొచ్చారు.
శ్రీను గారు వాళ్ళ బ్రదర్ వాడు శ్రీధర్ ఇద్దరు కలిపి వచ్చారు. ఎవరి ఈ డోర్స్ తీశారు, ఎవరి తలుపులు తీశారు అని చెప్పేసి చాలా అసభ్యకరంగా చాలా వల్గర్ లాంగ్వేజ్లో దుర్భాషలాడుతూ పెద్ద రాడ్స్ తీసి, మీరు వీడియోలు కూడా చూసుంటారు, ఒక పెద్ద మార్బుల్ రాడ్ తీసేసి కొట్టేస్తాను చంపేస్తానని చెప్పేసి మా మీదకి అటాక్ ఇవ్వడానికి ప్లాన్ చేశారు. మేము పిల్లలు మేము కానీ రైట్స్ కోసం మేము ఫైట్ చేస్తున్నాం. మేమేమి ఆస్తులు కావాలో ఇంకోటి కావాలో అనేది మేము ఎక్కడ కూడా చెప్పడం లేదు. కానీ పదే పదే ప్రెస్సుల దగ్గర వాటి దగ్గర నేను ఆస్తులు ఇచ్చేసాను, డబ్బులు ఇచ్చేసాను అని చెప్తున్నారు. మాకు ఏ ఆస్తులు కూడా ఇవ్వలేదు. మేము ఆస్తుల మీద కూడా ఆయన డిమాండ్ కూడా చేయడం లేదు. ఇక్కడ తప్పుడు వ్యవహారాలు ఈ ఇంట్లో నడుస్తున్నాయి కాబట్టి దానివల్ల మా ఫ్యామిలీ డ్యామేజ్ అవుద్దని ఒక ఆలోచనతో మా పిల్లలు కానీ మేము కానీ ఖండించడం.
ఎన్నిసార్లు ఫోన్లు చేసినా మెసేజ్లు పెట్టినా Duvvada తమకు రిప్లై కూడా ఇవ్వలేదని ఆయన కుమార్తెలు ఆవేదన వ్యక్తం చేశారు. తమ తండ్రి ఇదే ఇంట్లోనే ఉన్నారని, కానీ కావాలనే తమను కలవడానికి ఇష్టపడటం లేదని అన్నారు. మరో మహిళతో కలిసి ఉంటూ కావాలనే తమను నిర్లక్ష్యం చేస్తున్నారని ఆరోపించారు.
అందుకే నేరుగా ఇంటికి వచ్చామని తెలిపారు. మాకు మా డాడీ కావాలి, మేము మా నాన్నతోనే ఉండాలనుకుంటున్నామని తెలిపారు. మా నాన్నకు చాలాసార్లు చెప్పామని, మా మంచి చెడు నాన్నకు తెలుసన్నారు. అయితే ఆయన మరో మహిళ ట్రాప్లో పడ్డారని, ఆమె మా ఇంట్లో చిచ్చు పెట్టిందని తెలిపారు. మా డాడీ పొలిటికల్ పవర్ వాడుకోవాలనే ఆ మహిళ దగ్గరైందని, మాకు న్యాయం చేయండి duvvada హైందవి వివరించారు. తన ఇంటి వివాదంపై స్పందించిన duvvada srinivas కీలక ఆరోపణలు చేశారు. తనకు తన భార్యే ప్రథమ శత్రువని అన్నారు. భర్త నిర్ణయాన్ని భార్యలు వింటారని, కానీ నా ఇంట్లో మాత్రం ఒక విచిత్రమైన పరిస్థితి నెలకొందని అన్నారు. తాను స్థితిమంతుణ్ణి కాకపోయినా 30 ఏళ్లలో నా కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడానని చెప్పుకొచ్చారు. విపరీతంగా డబ్బు సంపాదించిన రోజులు, డీజిల్కి డబ్బులు లేని రోజులు చూశానన్నారు. ఇద్దరు కుమార్తెలను డాక్టర్ చదివించానని, కుటుంబానికి ఇంత చేస్తే ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే భార్య అహం, ఈర్ష్య, ద్వేషంతో తాను నలిగిపోయానంటూ ఇప్పుడు తనను బలిపశువును చేయడానికి వాణి ఆడుతున్న డ్రామా అని మండిపడ్డారు. తన భార్య ఆరోపణలపై ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. తనను ప్రశ్నించేందుకు వచ్చిన భార్య కుమార్తెలపై దాడికి పాల్పడిన ycp mlc duvvada srinivas ఇవాళ తనపై హత్యాయత్నం చేశారంటూ టెక్కలి పోలీస్ స్టేషన్లో స్వయంగా రాతపూర్వక ఫిర్యాదు చేశారు. తన భార్య పిల్లలను అరెస్టు చేసి తనకు ఆత్మరక్షణ కావాలని కోరారు.
నేను ప్రకటించాను, నేను చేయను, నేను పార్టీకే పనిచేస్తాను అంటే నా 25 సంవత్సరాల కష్టాన్ని 100 మెట్లు కిందకి దిగి కుటుంబ రక్షణ కోసం, కుటుంబ సంక్షేమం కోసం, కుటుంబం బాగుండాలి, కుటుంబం రోడ్లు ఎక్కకూడదు. సరే తను ఆశపడుతుంది, తను అవని, నేనైతే ఏంటి తనైతే ఏంటి అనుకున్నానే తప్ప అలా అనుకోని వాడిని అయితే నేను టికెట్ జగనన్న కన్విన్స్ చేస్తానా, నేనొచ్చి duvvada వాణియే పోటీ చేస్తుందని అనౌన్స్ చేస్తానా? 5 కోట్ల మంది ప్రజలే కాదు, అవతల తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో ఇదే నడుస్తుంది, duvvada కుటుంబం, duvvada కుటుంబం. ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా తన అధిష్టానం వద్ద పెట్టిన డిమాండ్ ఏంటంటే, టికెట్ నాకు ఇవ్వండి, నాకు duvvada srinivasతో డివర్స్ ఇప్పించండి, విడాకులు ఇప్పించండి, నాకు లేదంటే నేను ఊరేసుకొని ఇక్కడే విషం తాగి చేస్తాను. ఇది బ్లాక్మెయిల్ అధిష్టానానికి. నేనైతే ఏంటి, ఆమె అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, తనకుంది duvvada srinivas కాకూడదు, తన భర్త కాకూడదని. నాకు అలా లేదు.
మరోవైపు duvvada ఇంటి పోరులో దివ్వెల మాధురి పేరు బయటకు రావడంతో ఆమె స్పందించారు. వాణి, ఆమె కుమార్తెలు చేసిన ఆరోపణలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. duvvada srinivasను తాను ట్రాప్ చేయలేదని, duvvada సతీమణి duvvada vani పాలిటిక్స్లో తనను ట్రాప్ చేశారంటే ఆరోపించింది దివ్వెల మాధురి. duvvada vani టికెట్ పొందడానికి తనను ట్రాప్ చేసి వాడుకున్నారని తెలిపింది. duvvada srinivasకు వాణికి మధ్య ఏమైనా విభేదాలుంటే వారే మాట్లాడుకోవాలని, అనవసరంగా తనను లాగొద్దని హెచ్చరించింది. తాము పెళ్లి చేసుకోలేదని స్పష్టం చేసింది మాధురి. కష్ట సమయంలో ఆదుకొని సెక్యూరిటీగా ఉంచుతున్నారని తెలిపింది. ఈ రెండేళ్లలో తండ్రి ఎక్కడున్నారన్న విషయం పట్టించుకోకుండా ఇప్పుడు తండ్రి గురించి మాట్లాడుతున్నారని duvvada కుమార్తెలపై మండిపడింది.
మేమైతే పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే ఇల్లీగల్గా పెళ్లి చేసుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే నాకు డైవర్స్ అవ్వలేదు, అతను కూడా డైవర్స్ అవ్వలేదు. సో మేము ఎక్కడ కూడా మ్యారేజ్ చేసుకోలేదు. నేను అతనితో ఉంటున్నాను. అతను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్, ఒక గైడ్, అన్ని అతనే నాకు. నేను సూసైడ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అలా ఏం చేసుకోవద్దు, నీకు నేను ఉన్నాను, నీకు ధైర్యంగా ఉంటాను, నువ్వు అధైర్య పడుకో, నాకు ధైర్యాన్ని ఇచ్చి నన్ను అతను ఒక సెక్యూర్డ్ గా ఉంచుతున్నారు. తమ తండ్రి తండ్రి అన్నారు కదా, ఈ 2 years లో తండ్రి ఎక్కడున్నాడో, తిన్నాడా, ఉన్నాడా, ఇల్లుందా, ఎక్కడున్నాడో, ఏ రోడ్డు మీద ఉన్నాడో ఎవరికైనా తెలుసా? అతను ఎలాంటి సిచ్యువేషన్ లో ఉండేవాడో, కొన్ని రోజులు రోడ్డు మీద ఉన్నారు, ఆ విషయం తెలుసా పిల్లలకి? చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇంటికి తాళం ఆవిడ వేసేస్తే నడి రోడ్డు మీద ఉంటే మేము చూసుకోవాల్సి వచ్చింది. శ్రీను గారికి ఉన్న ఇల్లు వాణి గారికి ఇచ్చేశారు, శ్రీను గారికి ఉన్న ఫ్యాక్టరీ వాణి గారికి ఇచ్చేశారు, శ్రీను గారికి బ్యాంక్ బ్యాలెన్స్ కూడా జీరో, శ్రీను గారికి అంటూ ఏం ఆస్తి లేదు. సో నేను శ్రీను గారిని దేనికోసం ట్రాప్ చేస్తానో మరి వాళ్ళకే తెలియాలి. సో అతన్ని ట్రాప్ చేసి నేనేం లబ్ధి పొందాల్సిన అవసరం నాకు లేదు. నేను ఫైనాన్షియల్ గా వెల్ సెటిల్డ్, నా పర్సనల్ గా నా అమౌంట్ నేను ఎలక్షన్ లో ఖర్చు పెట్టి ఎలక్షన్ చేశాను. సో దేనికోసం ట్రాప్ చేయాల్సిన అవసరం నాకైతే లేదు. శ్రీను గారు నేను మేమైతే.
మొత్తానికి ఇలా mlc duvvada కథా చిత్రం హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే రోజుకో మలుపు తిరుగుతున్న ఈ ఎపిసోడ్లో రానున్న రోజుల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోనున్నాయనేది ఆసక్తికరంగా మారింది.